ఏమయ్యా ఎంతకు ఇస్తామని కొడుతున్నారట. అలా అడుగుతుంటే వెంటనే కట్టెలమ్మ అంటున్నాడు, నాయనారా నేను ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తాను చెప్పి దండం పెట్టుకున్నాను కదా, కాబట్టి ఈ కట్టెలమ్మ ఇవాళ ఇంతకు నమ్మకుండా వేలం వేస్తా. ఆ వేలంలో స్వామివారికి ఎంతైతే ధనం ప్రాప్తం ఉంటుందో అలా వచ్చే ధనం చేత వ్రతం చేసుకుంటా అని చెప్పిన ఎవరికైనా నలుగురు కూడా అంగీకరించారు. కట్టెల మోపు వేలం వేసేవరకల్లా ఆ రోజున ఆ కట్టెల మోపుకి చాలా ధనం లభించిందట. అలా లభించేవరకల్లా కట్టెలమ్మ వాడు చాలా సంతోషించి ఆ ధనాన్ని తీసుకుని ఆ వ్రతానికి కావాల్సిన సామగ్రి అంతా కూడా కొనుక్కుని ఒక బ్రాహ్మణుని నలుగురు బంధువులు తీసుకుని చక్కగా తన ఇంటికి వెళ్ళి భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసి వచ్చిన వారందరికీ తీర్థప్రసాదం ఇచ్చి తాను కూడా తీర్థప్రసాదాలు పెట్టుకుని చక్కగా సత్యదేవి యొక్క భజన చేసుకుంటూ కూర్చున్నాడు. ఇలా కొంతకాలం గడిచిపోతే కొన్నాళ్ళకి భగవంతుని అనుగ్రహం వలన ఆ కట్టెలమ్మవాడి యొక్క దరిద్రం అంతా కూడా తొలగిపోయి ఆ కట్టెలమ్మవాడు కూడా ఐశ్వర్యవంతుడై అది మొదలు ఈ కట్టెలమ్మవాడు కూడా ప్రతి మాసము ప్రతి పక్షం ప్రతి ఒక్క ఏకాదశి కూడా సత్యనారాయణ స్వామి వ్రతాలు చేస్తూ బ్రతికున్నంత కాలం కూడా సకల ఐశ్వర్యాలు. నారాయణ
రెండు.
నీరాజనానంతరం శుద్ధాచమని సమర్పయామి. జై శ్రీమద్రమారమణ నమః పార్వతీపతయే హర హర మహాదేవ. అథ ద్వితీయోధ్యాయ ప్రారంభ. మూడో అధ్యాయం. అక్షతలు తీసుకొని చేతిలో పెట్టుకోండి. అథాన్యత్వం ప్రవక్ష్యామి శృణుధ్వం నిసత్తమా పరాత్మముఖో నామ ప్రసక్తి మహీపతి జితేంద్రియా సత్యవాది గచ్చన్ దేవాలయం ప్రతి. పూర్వము ఉల్కముఖుడు అనేటువంటి ఒక మహారాజు గారు ఉన్నారంటే, ఆ యొక్క మహారాజు గారు తన యొక్క రాజ్యంలో నివసించే ప్రతి పౌరుని కూడా తన యొక్క కన్న పిల్లల చూస్తా యొక్క మహారాజు గారు రాజ్య పరిపాలన చేస్తున్నాడు. అటువంటి యొక్క మహారాజు యొక్క భార్య చాలా సౌందర్యవతి, మంచి గుణం కలిగి ఆ యొక్క భార్య భర్తలు కూడా ఒక రోజున భద్రశీలా నదీ తీరే సత్యస్య వ్రతమాచరేత్. భద్రశీల అనే నది అంటే కృష్ణా గోదావరి నదులు ఎలాగో అలాగే భద్రశీల అనే నదీ తీరంలో ఉండి మహారాజు గారు ఆయన భార్య ఇద్దరు కూడా సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటున్నారట. అలా వ్రతం చేసుకున్న సమయంలో మహారాజు గారు చేసే వ్రతాన్ని చూసి తన యొక్క వరవను వదిలికొట్టించి మహారాజు దగ్గరికి వచ్చి ఆ గారు ఆ యొక్క మహారాజు ఏమంటున్నారట, మహారాజా కిమిదం కృతం రాజన్ భక్తి యుక్తేన సాక్షాత్ ఎంత భక్తి శ్రద్ధలతో చేస్తున్నారు కదా, ఈ వ్రతం ఏమిటయ్యా, ఎందుకోసం చేసుకుంటున్నారు అని చెప్పి అడిగారట ఠాకూర్. అలా అడిగేవారు కదా వెంటనే మహారాజు.
అంటున్నాడు, నాయన నాకు ధనధాన్యములకు కానీ భోగభాగ్యములకు కానీ ఎటువంటి యొక్క లోపము లేదయ్యా, కానీ నాకు పూర్వం సంతానం లేదు. సంతానం కోసం చెప్పి సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నాను. ఈ వ్రతం చేసుకున్న తర్వాత సంతానం కలిగింది. అప్పటి నుంచి క్రమం తప్పకుండా ఈ వ్రతం చేసుకుంటున్నాను అని చెప్పి మహారాజు చెప్పాడట. అలా చెప్పారు కదా, వెంటనే షావుకారు అంటున్నాడు, మహారాజా మమాపి సంతతి అంటే నాకు కూడా సంతానం ఉంటాము, ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది అని మా యొక్క మహారాజు చెప్పాడు కదా. వెంటనే షావుకారు చాలా ఆనందించి ఆ యొక్క మహారాజు గారికి తీర్థం ప్రసాదం పుచ్చుకుని అక్కడి నుంచి వ్యాపారానికి మళ్ళించి తన ఇంటికి తన భార్య ఒక లీలావతి పోయినటువంటి లీలావతి చెప్తున్నాడు, ఓ లీలావతి, ఇదివరకు మన రాజుగారికి ముగ్గురు సంతానం లేదు కదా, సంతానం కోసం వాళ్ళు ఏదో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నారట. ఆ వ్రతం చేసుకున్న తర్వాత వాళ్ళకి వచ్చారని చెప్పి తన భార్య కోసం తెచ్చిన తీర్థము ప్రసాదం రెండు కూడా ఆ యొక్క షావుకారు తన భార్యకి ఇచ్చేవాడు కదా. వెంటనే షావుకారు యొక్క భార్య చెప్తుంది, స్వామి మనకు కూడా సంతానం లేదు కదా, మనం కూడా ఈ వ్రతం చేసుకుందామా అని చెప్పి అడిగింది. అలా అడిగేవారు కదా. వెంటనే షావుకారు ఏంటంటే, బుద్ధిదానా, ఇన్నాళ్ళు సంతానం కోసం అని చెప్పి ఎన్నో తీర్థయాత్రలు చేసాం, ఎన్నో నోములు వచ్చాం, కానీ మనకు సంతానం కలగలేదు. ఈసారి అలా కాదు, మనకు ఎప్పుడైతే సంతానం కలుగుతుందో అప్పుడే సత్యనారాయణ స్వామి వ్రతం చేద్దామని తన భార్యతో చెప్పాట. అలా చెప్పిన తర్వాత తన భర్త దగ్గర తీర్థం ప్రసాదం పుచ్చుకున్న తర్వాత ఈ షావుకారు భార్య ఇద్దరు కూడా స్వామివారిని నమస్కారం చేస్తున్నారట. మహానుభావ సత్యదేవ, మాకు ఎప్పుడైతే సంతానం కలుగుతుందో అప్పుడు తప్పకుండా మీ వ్రతం చేసుకుంటామని చెప్పి దండం పెట్టుకుంటారండి. ఇలా కొంతకాలం గడిచింది. కొన్నాళ్ళకు భగవతి నగరగ్రహం షావుకారు యొక్క భార్య గర్భం దాల్చింది. క్రమంగా 10వ మాసం నాడే వచ్చింది. ఒక శుభదినాన్ని షావుకారు యొక్క భార్య ఒక ఆడపిల్లను ప్రసవించిందట. ఆ అమ్మాయి ఎలా ఉన్నాయంటే దినే దినే సాబుద్ధే శుక్లపక్షే యథాసిద్ధి అంటే చంద్రుడు పరిపూర్ణంగా పౌర్ణమి దగ్గర వచ్చాడు. ఆ అమ్మాయి అందమందాల తగ్గట్టుగా నామనాం కళావతి దేవ చేతి నామకరణం కృతం, కళావతి అనే పేరు పెట్టుకున్నారు వారి అమ్మాయి. అలా పేరు పెట్టుకున్న తర్వాత ఈ షావుకారు యొక్క భార్య తన భర్తను అలా పక్కకు పిలిచి అడుగుతాడు, స్వామి మనం ఎప్పుడైతే సంతానం కలుగుతుందో అప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతం చేద్దానికి మనం ఈరోజు దండం పెట్టుకున్నాం కదా, మరి ఇప్పుడు సంతానం కలిగింది కదా, కాబట్టి మనం ఎందుకోసం వ్రతం చేయడం లేదు అని చెప్పి అలా అడిగేవరకల్లా వెంటనే షావుకారు అంటున్నాడు, దానా సంతానం కలిగారు సరిపోయినదా, చిన్నతనంలో పిల్లలకి బాలారిష్టాలు గండాలు ఎన్నో ఉంటాయి కాబట్టి ఇప్పుడు కాదులే కలుగుతుంది, మహావైభవపేతంగా సత్యనారాయణ స్వామి వ్రతం చేద్దాంలే తన భార్యతో చెప్పాడు. అలా చెప్పేవారు తన భర్త మాటకి ఎదురు చెప్పలేక ఐలాలు కూడా అలాగే అలా వచ్చేవారికల్లా వెంటనే షావుకారు అనుకున్నాడు, నా కొడుకు ఎలాగో ఒక్కటే కుమార్తె, ఇంకో కుమారుడు లేదు కాబట్టి నా కుమార్తె వివాహం చేసి నా అల్లుడిని ఇల్లరికం తీసుకోవాలని అనుకున్నాడు. అనుకుని వెంటనే తన గుమస్తాను పిలిచినట్టు, గుమస్తా గారు నా వెంటనే చర్చికి వెళ్ళాడు. ఆ చర్చిలో ఒక పిల్లవాడు చూశాడంటే ఆ పిల్లవాడు ఎలాంటి వాడు చాలా తన యజమాని కుమార్తెకు అన్ని విధాలా తగ్గట్టు వాడే చెప్పి నిర్ణయం చేసుకుని ఆ పిల్లవాడికి తల్లి చూద్దాం నిర్ణయం చేసుకున్నాం కాబట్టి మీ అబ్బాయి అక్కడ ఇల్లరికంగా ఉన్నారు కాబట్టి మీకు ఇష్టమైతే ఇక్కడనే లగ్నం ఏర్పాటు చేసుకున్నానని చెప్పారు కదా.
వారు కూడా అంగీకరించారు. అక్కడే లక్ష్మీ ఏర్పాటు చేసుకున్నారు. ఫలానా రోజు వివాహం జరుగుతుంది కాబట్టి మీరందరూ కూడా బయలుదేరండి అని చెప్పి పిల్లవాడి యొక్క బంధువులందరికీ వాళ్ళ తల్లిదండ్రులందరికీ కూడా చెప్పి ఈ పిల్లవాడిని వెంట తీసుకుని తన యజమాని దగ్గరకు తీసుకొచ్చి చూపించాడు కుమార్తె. ఆ షావుకారు ఆ పిల్లవాడిని చూశాడు, చాలా సంతోషించాడు. తన కుమార్తెకు అన్ని విధాలా తగిన వరుడు చెప్పి నిర్ణయం చేసుకుని తన కుమార్తె కళావతిగా పిల్లవాడికి అతి వైభవపేతంగా 5 రోజులు వివాహం చేశాడు షావుకారు. ఆ యొక్క వివాహ సమయంలో విస్మృత వ్రతం సత్యనారాయణ స్వామి వ్రతాన్ని షావుకారు భార్య ఇద్దరు కూడా పూర్తిగా మర్చిపోయారు. అక్కడ వారి పరిస్థితి అలా ఉన్నది. వాళ్ళు ఇద్దరు యొక్క తల్లి కూతురులైన క్షేమంగా ఉన్నారంటే ఆ యొక్క సత్యదేవుని యొక్క శాప ప్రభావం వల్ల ఇంట్లో ఉన్న ధనమంతా కూడా దొంగలు అపహరించిపోయారు. తినడానికి గతి లేక, కట్టుకోవడానికి రెండో వస్త్రం కూడా లేక దుర్భరమైన దరిద్రాన్ని అనుభవిస్తూ ఈ అమ్మాయి చాలా చిన్నపిల్ల, ఒకరోజు చాలా ఆకలిగా ఉంది, ఇంట్లో తినడానికి కూడా ఏమీ లేకపోయేవారు వల్ల నాలుగు బ్రాహ్మణుల వెళ్ళి మధుకరం అంటే అన్నం చెప్తున్నా అని చెప్పి ఒకరోజు సాయంకాలం ఈ అమ్మాయి ఒక బ్రాహ్మణుడికి వెళ్ళిందట. వెళ్ళేవారు కల్లా ఆ సమయంలో బ్రాహ్మణుడు ఆయన భార్య ఇద్దరు కూడా సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటున్నారట. అలా వ్రతం చేసుకున్న సమయంలో ఈ అమ్మాయి లోపలికి వెళ్ళేవారు కల్లా ఆ యొక్క బ్రాహ్మణుడు చూస్తున్నాడు, అమ్మాయి యొక్క వ్రతం దగ్గరికి ఎవరైతే వస్తారో వాళ్ళు వ్రతం పూర్తి ఇక్కడే ఉండి తీర్థం ప్రసాదం తీసుకుని వెళ్ళాలి, అలా కాకుండా మధ్యలో పెడితే వారికి చాలా కష్టం కలుగుతుందని చెప్పిన కనుక ఆ మాటలు అనేటువంటి కళావతి అనుకున్నారు. ఎప్పటికీ మనం చాలా కష్టాల్లో ఉన్నాము, ఇప్పుడు ఇంటికి వెళ్తే ఇంకా ఎటువంటి కష్టం కలుగుతుందని అనుకుంది. వ్రతం పూర్తి అయ్యేంత వరకు అక్కడే ఉందట. రాత్రి పొద్దుపోయింది. అలా వ్రతం పూర్తి అయ్యేంత వరకు అక్కడే ఉండి ఆ బ్రాహ్మణుడికి తీర్థం ప్రసాదం ఉంటుంది. రాత్రి ఇంటికి ఆలస్యంగా చేరింది అమ్మాయి. అలా చేరే వరకల్లా వెంటనే ఇక తల్లి అంటుంది, వివాహం అయింది, నీ భర్తకి దగ్గరలో కూడా లేడు కాబట్టి ఇంత రాత్రి వరకు ఎక్కడ ఉన్నావు? తన తల్లితో ఉంటుందమ్మా, నేను ఏ విధమైన తప్పు చేయలేదమ్మా, అది ఒక బ్రాహ్మణుడు ఎవరు కోరే కోరిక అని చెప్పి తన తల్లి కోసం తెచ్చిన తీర్థం ప్రసాదం రెండు కూడా ఆ యొక్క కళావతి తన తల్లికి ఇచ్చిందట. వెంటనే ఆ యొక్క సత్యనారాయణ స్వామి ప్రసాదాన్ని ఎప్పుడైతే చూసిందో ఈ లీలావతికి వ్రతం అంతా కూడా గుర్తుకొచ్చి తన కూతురుతో ఉంటుంది, అమ్మా నువ్వు పుట్టకముందే వ్రతం చేద్దామని దండం పెట్టుకున్నాము, నువ్వు పుట్టిన తర్వాత చేద్దాం అనుకున్నాము, నీ పెళ్ళప్పుడు చేద్దాం అనుకున్నాము, 3 సార్లు చేద్దాం అనుకున్నాం కాబట్టి చేయలేదు. క్రమంగా ఆ యొక్క భగవంతుడిని మర్చిపోయింది కాబట్టి మన పరిస్థితి అయింది కాబట్టి రేపు తప్పకుండా చేసుకోవాలని చెప్పుకున్నారు. ఆ రోజు కాలక్షేపం చేసి మర్నాడు ఉదయాన్నే లేచి యథాశక్తిగా వాళ్ళకు ఉన్న దాంట్లోనే సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసుకుని స్వామివారిని నమస్కారం చేసుకున్నాడు. మహానుభావ సత్యదేవ, మాకు ధనధాన్యములు కానీ భోగభాగ్యములు కానీ ఇటువంటి వాటి మీద కోరిక లేదు, క్షేమంగా ఉన్నారా కష్టంలో ఉన్నారా సమాచారం కూడా ఏమీ తెలియలేదు కాబట్టి వాళ్ళిద్దరూ ఎక్కడ ఏ విధమైన కష్టంలో ఉన్నా కానీ క్షేమంగా ఇంటికి వచ్చి స్వామి నమస్కారం చేసుకునే వరకల్లా సత్యదేవుడు చాలా ఆనందించిన వాడే. అదే రోజు రాత్రి యొక్క చంద్రకేతు మహారాజు యొక్క కలలో కనబడి, ఓ రాజాని కొట్టలేదు యొక్క కారాగృహంలో యొక్క షావుకారులు నిర్ణయంగా బంధించావయ్యా, వారిద్దరు దొంగలు కాదు, కానీ వారి యొక్క విడిపించు, వాళ్ళ పడవలో ఉన్న సొమ్మును స్వాధీనం చేసుకున్నావు, ఆ సొమ్మంతా వారికి ఇచ్చేయి, అలాగే నువ్వు చేయలేదనుకో నిన్ను నీ రాజ్యం నీ సర్వస్వం అంతా కూడా నేను నాశనం చేస్తానని చెప్పి సత్యదేవుడు చెప్పాడు. అలా చెప్పేవారు వల్ల వెంటనే యొక్క మహారాజు గారు మేలు కాంచాడండి, అభయర్పణ చేయించాడు. కొండలు వేసి నమః పంచవేదం అలా ఇంకా ఇక మనసులో ఉన్న భగవంతుని అనుకుంటున్నాడు, వీడు ఇంతకాలం కారాగృహంలో ఉన్నా కానీ వీడికి ఎటువంటి జ్ఞానం కలుగుతుంది, ఎందుకంటే భగవంతుడు ఉన్నాడనో లేడనో అని చెప్పి ఏమనుకోవడం లేదని చెప్తున్నాడు. వెంటనే ఆయన షావుకారు ఇద్దరు కూడా బయలుదేరి వాళ్ళ ఒక సన్యాసి రూపాన్ని ధరించి ఆ షావుకారు అల్లుడు ఇద్దరు ఎక్కడైతే కూర్చొని ఉన్నారో వారి దగ్గరికి వెళ్ళి ఈ సన్యాసి ఆ యొక్క షావుకారు అడుగుతున్నాడు, షావుకారు నీ పడవలో ఏముందయ్యా అని చెప్పి అడిగాడు. అలా అడిగే చాలా కోపం వచ్చి ఆ యొక్క సన్యాసి అన్నాడు, సన్యాసి నీవు ఇన్నిసార్లు అడిగావు కాబట్టి చెప్తున్నానయ్యా చేసి నమస్కారం చేసుకుని చేయకపోవడం వల్లే నీకు ఇటువంటి కష్టాలన్నీ కూడా వస్తున్నాయని చెప్పి అన్నాడు. అలా అనేవరకల్లా వెంటనే షావుకారు చాలా ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే నేను సన్యాసి వ్రతం చేస్తానికి వెళ్ళాడు అనుకోలేదు, కోమెట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తానని చెప్పి అనుకున్నాను కాబట్టి ఈయన ఎవరు, సన్యాస సత్యదేవుడు అనే సందేహంతో పాదాలు మాత్రం వదలకుండా అది కళావతి అంటే ఆయన తల్లి కూతురు కూడా సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటున్నారట. అలా వ్రతం చేసుకున్న సమయంలో వెళ్ళినటువంటి ఈ మనిషి అంటున్నాడు, అమ్మా లీలావతి, నీ భర్త నీ అల్లుడు ఇద్దరు కూడా ఉంటున్నారమ్మా, వాళ్ళ పడవలు ఏమిటి అవుతుంది? ఈ కళావతి అనుకుంటే 10 ఏళ్ళు సత్యగతి వ్యర్థం, నా భర్తలే నేను మాత్రం చదివి ప్రయోజనం ఏమిటి, ఎవరి కోసం బ్రతకాలని చెప్పి అనుకున్నది. తాను కూడా నీళ్ళలో చనిపోదాన్ని ప్రయత్నిస్తే వెంటనే షావుకారు అంటున్నట్టమ్మా, ఇదంతా కూడా భగవంతుని యొక్క మాయలాగా ఉన్నది కాబట్టి మనం భగవంతుని యొక్క దృష్టిలో ఏదో తెలియక తప్పు చేసినాము కాబట్టి ఆయన్నే క్షమించమని వేడుకుందామని చెప్పుకుంటున్నారు. వారు ముగ్గురు కూడా స్వామివారి నమస్కారం చెప్పుకున్నారు. మహానుభావ సత్యదేవ, మా సమక్షంలో మాకు తెలియకుండా ఏదైనా తప్పులు జరిగితే మమ్మల్ని క్షమించుతున్నా. వెంటనే ఆకాశం నుంచి కొన్ని మాటలు వినబడ్డాయట. ఓ షావుకారు, నీ కుమార్తె నా భర్తవై దిగేస్తుందయ్యా, కానీ నా యొక్క తీర్థ ప్రసాదం పుచ్చుకుండా మర్చిపోయింది కాబట్టి ఆ పుష్పాక్షరాలు సమర్పయామి. నైవేద్యం ఒక నైవేద్యం పెట్టుకోండి. ఓం భూర్భువస్సువః ఓం సర్వద్రవ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యనారాయణ స్వామి కదలీ ఫలాన్ని నివేదయామి. ఓం ప్రణాయ స్వాహ పానాయ స్వాహ పుణ్యాయ స్వాహ పూజాయ స్వాహ ఉత్తమాయ స్వాహ మధ్యే మధ్యే జగవాణి సమర్పయామి. అది నీరాజనం జై శ్రీమద్ పంచమోధ్యాయ ప్రారంభ. అక్షతలు లేని వాళ్ళు ఎవరైనా ఉంటే అక్షతలు కొనుక్కోండి. తెలియక తప్పు చేశానా అని ఒక్కసారి మహారాజు ఆలోచన చేశాడు. అసలు ఇవాళ నేను ఉదయం లేచిన దగ్గర నుంచి ఏం చేశాను? కొబ్బరికాయలు కొట్టాను అమ్మా. మగవాళ్ళు కొట్టారుగా, ఇప్పుడు ఆడవాళ్ళు కొట్టారు. కొబ్బరికాయ కొట్టిన దేవతాయో నమః. నానావిధ పరిమళ పుష్పాంజలాత్మకమైన రూపుకి చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఇలా రూపు దగ్గర వెళ్ళి పెట్టేయండి. రాజ్యం రాజ్యమాధిపత్యమేంద్రి శాంతి నమః. ఏకాహస్యముతో నమః పార్వతీపతయే హర హర రమణ గోవింద. పుష్పం ఓం పూర్వ రెండు అక్షతలు చేతిలో ఉంచుకోండి. జై శ్రీమద్ రమారమణ. దివ్య సువర్ణ పుష్పం అంగధామి స్ఫలింగాత్మి పూర్ణ అందరూ కూడా ప్రదక్షిణాలు చేసుకోండి. తిరగండి. సరస్వతి అనేన మయా కృతేన శ్రీ సాంగ సపరివార సమేత రమాసహిత సత్యనారాయణ స్వామి దేవత కల్పోక్త విధిన పూజయేన భగవాన్ తథాత్మకః సర్వం శ్రీ సాంగ సపరివార సమేత రమాసహిత సత్యనారాయణ స్వామి దేవత సుప్రీతో సుప్రసన్నో వరదో భవతు. తర్వాత తాంబూలం ఇప్పుడు కాదు.
అయ్యారు ఒక నిమిషం ఆగటం తర్వాత.
అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామిని మదిలోనే కోవెల కడదామా.
ఇమ్మని కోరదామా కోరారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. దైవం ప్రతి ఇంటికి దైవం శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. మంగళసార స్వామి చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామి మదిలోనే కోవెల కడదామా, పది కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరేమా, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. మంగళమనరమ్మా, జయ మంగళమనరమ్మా, సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా.
హర హర మహాదేవ శంభో శంకర.
ఏడుకొండలవాడ. ఈరోజు కార్తీక మాసంలో భాగంగా శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ తరఫున మరియు మా యొక్క నూతనంగా ఏర్పాటైన చైర్మన్ జంగాల మురళి గారి ఆధ్వర్యంలో మరియు కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో మరియు మా దేవాదాయ ధర్మాదాయ శాఖ తరఫున ఈవో గారి యొక్క అనుమతితో స్వామివారి యొక్క సామూహిక సత్యనారాయణ స్వామి వారి వ్రతములు జరిగినవి. ఇదో విశేషం ఏముందంటారేమో, దేవాలయం కట్టి 130 సంవత్సరాలైంది. ఈ 130 సంవత్సరాల్లో ప్రతి సంవత్సరం కూడా లక్షపత్రి పూజ మాత్రమే చేసుకుంటున్నాము. కానీ ఈరోజు స్వామివారు ఇంతింతై ఒకటింతై అన్నట్టు అయ్యా ఈ దేవాలయం పునర్నిర్మాణం ప్రారంభమవుతుంది, మరి ఈ సంవత్సరం స్వామివారి ఏదైనా శుభకార్యంగా స్వామివారి వ్రతం చేసుకొని సంకల్పం చేసుకుందాము, మళ్ళీ కొత్త దేవాలయంలో సామూహికంగా సత్యనారాయణ స్వామి వారి వ్రతాలు కార్తీక మాసంలో చేసుకుందాం సంకల్పంతో ఈ విధంగా ఏర్పాటు చేయడం జరిగింది మురళి గారి ఆధ్వర్యంలో. ఇంతవరకు కూడా స్వామివారి విశేషమైన కథలు విన్నారు, స్వామివారి అనుగ్రహానికి పాత్రులయ్యారు. ఇంకా ఒక 5 నిమిషాలు ఓపిక పట్టి చక్కగా స్వామివారి మంగళహారతి అయింది. అందరూ కూడా తీర్థ ప్రసాదం తీసుకొని మళ్ళీ వచ్చిన భక్తులందరూ కూడా నాకు పేపర్ లేదు చేతిలో పెట్టుకెళ్ళాలి ప్రసాదం అనుకుండా కవర్ల ప్యాకెట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చిన అందరూ కూడా కవర్లలో పెట్టుకొని మీరు ఇక్కడ తినడమే కాకుండా మీ అత్తగారికి, మామగారికి, బంధువులకి, స్నేహితులకి, పిల్లలకి, కూతుళ్ళకు కూడా స్వామివారి ప్రసాదం, శ్రీ రామలింగేశ్వర స్వామివారు, అన్నవరం సత్యనారాయణ స్వామివారి ప్రసాదం అందేటట్టు చూసుకోండి అమ్మా. ఇవాళ ఏకాదశి పర్వదినం. ఇటువంటి పర్వదినం మరలా మరలా కార్తీక మాసం అనేది వస్తుంది. కానీ ఏకాదశి మరియు రామలింగేశ్వర స్వామి వారి సన్నిధి, స్వామివారి సత్యనారాయణ స్వామివారి ప్రసాదం కావడం అందరూ కూడా ఇంటికి కూడా పట్టుకు వెళ్ళండి. కవర్లు ఏర్పాటు చేయడం జరిగింది, కవర్లలో తీసుకొని వెళ్ళండి. మొహమాటం ప్రసాదం దగ్గర మొహమాటం పనికిరాదు, తీర్థం దగ్గర మొహమాటం పనికిరాదు. వీరు నాకు ఇవ్వలేదే, నేను తీసుకోలేదే అనే భావన లేకుండా, అయ్యా మీ అనుమతి కొరకు ఈరోజు వ్రతము చేసుకున్నాము, నీ అనుమతి మేర ఈరోజు వ్రతము చూచినాము, నీ అనుమతి మేర నీ యొక్క ప్రసాదం స్వీకరిస్తున్నామయ్యా అని చెప్పి నమస్కారం చేసుకొని స్వామివారి తీర్థ ప్రసాదం తీసుకొని స్వామివారి ప్రసాదం ఇంటికి కూడా తీసుకు వెళ్ళవలసిందిగా కోరుతున్నాము. రమాసహిత సత్యనారాయణ స్వామి వారికి, రమాసహిత సత్యనారాయణ స్వామి వారికి, రమాసహిత సత్యనారాయణ స్వామి వారికి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. నమ పార్వతీపతయే. హర హర మహాదేవ
శంభో శంకర.
ఒక నీళ్ళు తొక్క వేసేయండి. నమ పార్వతీపతయే.
హర హర మహాదేవ శంభో శంకర.
స్వామి దేవతాయే నమః. ఇది కృపాకటాక్ష సిద్ధిరస్తు. అమ్మాయి పేట
ఇప్పుడు పూజ చేసుకున్నారు కదా, ఆ పూజ చేసినటువంటి జాగ్రత్త ఒక రూపు, ఆ కొబ్బరి చిప్పలు, అరటిపండు ప్రసాదాలు, నైవేద్యం పెట్టిన అరటిపళ్ళు, తర్వాత మీకు ఇచ్చిన సత్యనారాయణ మీరు ఎక్కడ పూజ చేశారో అక్కడ పెట్టేసేయండి. అడుగున మీకు వేసిన వస్త్రం కూడా మీరే తీసుకోవాలి. 5 అధ్యాయాలకి మనం నైవేద్యాలు పెట్టాం, అవి తీసుకోండి. ప్రసాదాలు కొబ్బరికాయలు ప్రసాదం ఇచ్చారు, నైవేద్యం పెట్టుకున్నారు అక్కడ.